హాయ్ ఫ్రెండ్స్, అన్ని పచ్చదారులు చూడండి. ఇంకా ఒక 2 కిలోలే ఉంటాయి.
ఓకే.
పచ్చదారులు ఫ్రెండ్స్. అన్ని పచ్చదారులే. తూంకాడ పచ్చదారులు పడుతున్నాం ఈరోజు. మా వీడియో ఫస్ట్ చూసేట్టుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
పెట్టు, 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 పెట్టు.
ఓ, ఈ మూల వచ్చేస్తా.
రాలా, రాలా. రాలా. జుట్టు ఎక్కండి. ముళ్ళు.
హాయ్ ఫ్రెండ్.
బాగుందా?
రమ్య సార్, నేను కింద పడేసింది రమ్య. పచ్చదారులే ఫ్రెండ్స్. దూరం పోయి. దూరం పోయిదిరా.
ఏయ్.
స్పీడ్ రకాలక.
ఓయ్.
ఏయ్.
తమ్ముడు. నేల బట్టలు.
నేను వారోడు.
ఏయ్.
చేపలు, చేపలు పట్టణం. హాయ్ ఫ్రెండ్స్, అన్ని పచ్చదారులు చూడండి. ఇంకా ఒక 2 కిలోలే ఉంటాయి. ఇద్దరం వచ్చినాం, మా తమ్ముడు నేను ఇద్దరం వచ్చినాం.
ఇప్పుడే, ఇప్పుడే తోయింది వస్తుంది. అట్లా నీళ్ళు ఎత్తుకుంటారంట్రా.
అన్ని పచ్చదారులే.
తలకాయ నీళ్ళు ఎత్తుకుంటారా?
చూడండి, మా వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.